సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే శుభ సంవత్సర శుభ నక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ శ్రీమతః యజమానస్య గోత్రోద్భవస్య. అందరూ మీ గోత్రాలు పేర్లు మనసులో స్మరణ చేసుకోండి. యజమానస్యాః నానా గోత్రోద్భవస్య యజమానస్యాః నామధేయస్య సహస్య సహ కుటుంబస్య. అందరూ నమస్కారం చేసుకొని చెప్పండి. మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మనోవాంఛ ప్రసాద సిద్ధ్యర్థం ధనధాన్య ఆయురారోగ్య సత్సంతాన సౌభాగ్య శుభఫల సిద్ధ్యర్థం లోక కళ్యాణ లోక సంరక్షణ గ్రామ కళ్యాణ గ్రామ సంరక్షణ సిద్ధ్యర్థం శ్రీ చెంచులక్ష్మి ఆదిలక్ష్మి సమేత నరసింహ స్వామి దేవత దివ్య కళ్యాణ పూజాంచ కరిష్యే నమః. నమస్కారం చేసుకొని అందరూ మీ మనసులో ఉండే సంకల్పాలు చెప్పుకోండి. తదంగా కలశారాధనం కరిష్యే. అంబ పూర్ణ కలశమాదాయ కలశం గంధ పుష్పాక్షతైరభ్యర్చ్య. ఆ పూలు అక్షతలు చేతిలో పట్టుకొని గణపతయే నమః, మీరు పూజ గణపతయే నమః అని స్వామిని స్మరణ చేసుకుంటుండాల. స్వామి అమ్మవారి కళ్యాణం నిర్విఘ్నంగా జరగడం కోసం ఇప్పుడు వినాయకుడు పూజ చేస్తున్నాం. అందరూ గణపతయే నమః అని స్వామిని స్మరణ చేసుకుంటూ ఆ పూలు చేతిలో పట్టుకోండి. గంగే ఆయాంత కలశోదకేన పూజా ద్రవ్యం సంప్రోక్ష్య దేవం సంప్రోక్ష్య ఆత్మానం చ సంప్రోక్ష్య అంబికా హృదయ అంబోజా వికాసో దయకారణే హేరంబాయకజాత్రా జలంబోదర జనమోస్తుతే. ఓం నమో భగవతే సకల కార్యాధిపతే మహాగణపతే నమః. అసునే పునరస్మాశిక్షుప్న ప్రాణమిహనో దేహి భోగం యోపశ్యేమ సూర్యముచ్చరంతమనుతే ప్రయాణ స్వస్తి అమృతం why ప్రాణామృతమాప ప్రాణానేవ యథా స్థానమపక్వజతే. స్వామిన్ సర్వజగన్నాథ యావత్ పూజా అవసానకం తావత్ త్వం భావేన హరిద్రా బింబేస్మిన్ సన్నిధిం కురు. శ్రీ మహాగణాధిపతయే నమః. స్థిరాః భవంతు, వరదాః భవంతు, సుముఖాః భవంతు, సుప్రసన్నాః భవంతు, స్థిరాసనం కుర్వంతు. శ్రీ మహాగణాధిపతయే నమః. అక్షత్రే ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, నవరత్నఖచిత సింహాసనార్థే అక్షదానం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తేష్వర్గం సమర్పయామి, ముఖే శుద్ధాచమనీయాన్ సమర్పయామి, శిరసి స్థపయామి, శుద్ధోదక స్నానం ఆపోహిష్టామయో భవస్థాన ఊర్జే మహేరణాయ చక్షసే యోగశివతమోరధస్తస్య భాజయతే హనః ఉషతీరివ మాతరః తస్మారంగమమ భోజస్య క్షయాయ జన్మన ఆమోచన యథా జనః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అవివస్త్రాసవనిషాభిరేణో స్తుతిగా పూయమానః అభిచంద్రార్తవేణ హరిణ్యాభ్యశ్వాం గజరో దేవసోమ వస్త్రార్థే అక్షతాన్ సమర్పయామి. యజ్ఞోపవీతార్థాయ మే అక్షతాన్ సమర్పయామి. అలంకరణార్థాయ మే పరిమళ శ్రీగంధాన్ని ధారయామి. ఆభరణార్థాయ మే సకుంకుమలేపనం సమర్పయామి. తతః అక్షతైః పుష్పైః పూజయామి. సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, వినాయకాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, పాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, సర్వసిద్ధిప్రదాధికాయ నమః, మహాగణపతయే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షర పూజాం సమర్పయామి. ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. వనస్పత్యర్భవేద్రవ్యే నానాగంధే సుసంయుత. హర హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో శంకర హర లక్ష్మీరమణ గోవింద. లంబోదరశ్చ విఘ్నో విఘ్నరాజో వినాయకః ధూమకేతర్గణ అధ్యక్ష పాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజః షోడశైతాన్ నామాని యః పఠే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. అభీప్సితార్థ సిద్ధ్యర్థం పూజితో యస్సురైరపి సర్వవిఘ్నశ్చితే తస్మై శ్రీ మహాగణాధిపతయే నమో నమః. అందరూ నమస్కారం చేసుకుని చెప్పండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్య సర్వదా ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యం ధనం ధాన్యం సంతాన సౌభాగ్యం దేహి మే వినాయక విఘ్నరాజ గౌరీనందన గజానన నమోస్తుతే. వినాయకుడు దండం పెట్టుకొని మీ మనసులో ఎటువంటి సంకల్పాలు ఉన్నాయో అందరూ చెప్పుకోండి. భవ దివ్య పాద చరణారవిందయో వేదోక్త సవర్ణ దివ్య మంత్ర పుష్పాంజలి. చేతికి ఇచ్చేయండి, యథాస్థానం శోభనార్థే క్షేమాయ పునరాగమనాయ.